దక్షిణ తమిళనాడులో భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. తామరభరణి నది పొంగడంతో జలదిగ్బంధంలో తిరువన్వేలి ఉంది. పూర్తిగా నీట మునిగింది తూత్తుకుడి పట్టణం. శ్రీవైకుంఠం రైల్వే స్టేషన్లో వరద నీరు నిలిచిపోయి రైళ్లన్నీ నిలిచిపోయాయి. రైలులో నాలుగు వందల యాభై మంది ప్రయాణికులు ఉన్నారు. తిరువన్వేలి వెంకటేశ్వర ఆలయంలో ఐదు అడుగుల మేర నీరు వ్యాపించి ఉంది.
அழுது இந்த நோண்டு நோண்டு அப்படின்னு உட்காந்து ஏ விழுது விழுது ஓடா விழுந்துட்டு அழுது இந்த நோண்டு நோண்டு.
తమిళనాడులో కురుస్తున్న అకాల వర్షాలకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. ఇవాళ కురిసిన భారీ వర్షానికి పంట పొలాలు, ఇళ్లు నీట మునిగాయి. తిరువన్వేలి పట్టణంలో వర్షాలకు నాని దెబ్బతిన్న ఓ ఇల్లు కూలిపోయింది. అందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. కన్యాకుమారి, తిరువన్వేలి, తేనాకాసి, తూత్తుకుడి జిల్లాల్లో వర్ష ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. అయ్యప్ప స్వాములు యాత్రకు వెళ్లే ముందు మెలకువతో యాత్ర చేయాలని, ఒకటికి రెండుసార్లు ఆలోచించి శబరిమలకు వెళ్లాలని సూచించారు అధికారులు.
அழுது இந்த நோண்டு நோண்டு அப்படின்னு உட்காந்து ஏ விழுது விழுது ஓடா விழுந்துட்டு அழுது இந்த நோண்டு நோண்டு அப்படின்னு உட்காந்து ஏ விழுது விழுது ஓடா விழுந்துட்டு அழுது.